మొత్తానికి బానే లాక్ వచ్చావా చీకట్లోంచి బయటికి సెక్షన్స్ అన్ని బాగానే పెట్టారా కార్లు బూర్లు పెట్టినట్టు పెట్టాడు అందుకే అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆఫీసే స్టే తీసుకొచ్చాడు సరే ఆపోజిట్ పార్టీ రెట్టి అమేసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం ముందు మీ లార్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకురావాలి ఎవరు సార్ సార్ స్టే తెచ్చి తీసుకెళ్ళి కొట్టి చంపేసే సార్ నా గురించి కూడా బాగా వెతుకుతున్నారు సార్ మరి అంత వాళ్ళతో పెట్టుకుంటే ఊరికే వదులుతారా సార్లే ఇంకొన్నాళ్ళు ఇలాగే అప్స్కౌంట్లో ఉండు మొత్తం సెట్ అయిన రోజు వద్దు కానీ నువ్వేం భయపడకండి మా వాడు సెట్ చేస్తాడులే రండి వస్తా సార్

డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్ మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్ లో ఉన్నారు చెప్పు శ్రీనివాస్ ఏంది చెప్పేది ఒకసారి టీవీ ఆన్ చేయప పారిశ్రామికవేత్త కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం దీన్ని అర్థం చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో ఖాన్ అండ్ గ్యాంగ్ రెక్కీ నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది నెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేకే ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసులు విచారణలో తేలింది ఉన్న జలీల్ నన్ను ఏంట్రా అసలు ఎంత జరుగుతుంటే దివాకరంగా గట్టిగా నిట్ పాలు బొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా ఏదింటింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు పంపించండి ఫాక్స్ సార్ తమ ఎక్కడ तकలంటారు సార్ ఇంట్కొచ్చేస్తారా 음 ఎవడో జలీల్ గాని బయటికి దేచారని తెలిస్తే ఆ పాత డబ్బులు మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు ఎవడాడు లక్కీ సార్ ఈ మధ్య ఫీల్డ్ లోకి వచ్చిన కుర్రలే ఆడు మామూలు కాదు సార్ వన్ సార్ కేసు ఒప్పుకున్నానంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా బోన్ లో తరిగొట్టేసి కూర్చోవచ్చు ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడాళ్ళ దగ్గర ఉండకూడదు దరిద్రం వదిలిపోద్ది నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూచుకుంటా పోతున్నారు పక్కన వీళ్ళేమో నైట్ డ్రెస్లు వేసుకొని నిద్ర మోహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటకలు పీక్కుంటా గిటార్ వాయించుకుంటున్నారు చిచి నాకు అర్ధరాత్రైన యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి పిలిపించండి ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగ్ స్కూటీ ఉందమ్మా అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా నేనే వెళ్ళి మాట్లాడుకు అని అర్థమైంది తెస్తా ప్లేట్లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడతానంటే నీ ఇన్నర్ బ్యూటీ నచ్చి ఐ మీన్ నీ టాలెంట్ నచ్చి ఏంట్రా ఇంత డబ్బు ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా మనకంత సీన్ లేదు మందంతా ఏదులు కేసుకునే బ్యాచ్ మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు అరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలు ఉన్నోని తెచ్చుకునే తెలివితేటలు అన్నా ఉండాలరా అని నాకున్నది ఆ తెలివితే అట్లే మీలాంటి వాళ్ళు బుర్రలన్నీ వాడుకొని వాడుకోని ఎంత డెవలప్ అయ్యాను కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టమ్ రన్ చేస్తున్నానో ఇప్పుడు ఆ లా డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్ల తెలిసింది సీనియర్ తినాలి బాబు అరే సీనియర్ అయితే ప్లేట్ రోజు ఆకు తినేస్తారా బాబు మీరు జ్యూసులకి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు నేను ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ అది పరిస్థితి నీ గురించి ఎంక్వైరీ చేశాను నువ్వు కూడా మనలాగే పక్కా అంట కదా నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా రేపు కోర్టులో ఆ జలీగాని నొక్కేసి నా తరఫున ఆర్గ్యూ చేయి అడ్వాన్స్గా నీకు విలాకీస్ ఇస్తున్నాను కీసెంట్ ఒక్క కేసు కాదు ఒరిజినల్ వెళ్ళానే టేక్ ఇట్ థ్యాంక్స్ అలాట్ సర్ ఇడ్లీ పెట్టినంత ఈజీగా ప్లేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి చూడమ్మా నా మాట కాదన్నోడి మెడలు బంచి ఆయన దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండచ్చు కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు ఆ టాలెంట్ నాకుంది సార్ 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 ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం నిజం మీరు ఇప్పుడు చేస్తున్నారు నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసాను మీకు మళ్ళీ చూడాలని ముచ్చటగా ఉంటే చెప్పండి ఓ సార్ చేసి చూపిస్తాను చిన్న స్నేక్ పిక్ ఓకేనా Don't mind me playing, I stay on fire. They better know the damage they I be. My darling, Varsham. Don't ask me more. Don't wanna know. Your time is not right. Get it up here. Don't fake or play. సార్ తరోలి ఎంజాయిడ్ కదా నా విలనిజం అలాగే నా హీరోయిజం ఒక ఆరా ఉంటుంది కాన్సన్ట్రేట్ చేస్తే ఆరా నుండి ఒక ఆరు వినపడుతుంది ఇమాజిన్ చేసి చూసుకోండి కీ క్యాస్ ఉంటుంది

నేను ఈ కాంపౌండ్ పైనే అయింది అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది రండి అయ్యా ఇక్కడే ఉండి బాబాని కలిసి వెళ్దాం అయ్యాక రండి